అసలు ఎంత దారుణం అండి. ఆయుష్మాన్ భారత్ అంట, వాళ్ళు కేవలం కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తారో వీళ్ళు అదే ఇస్తారట. అసలు ఆరోగ్యశ్రీ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క మానస పుత్రిక. మరి అలాంటి ఆరోగ్యశ్రీని క్రియేట్ చేసి తీసుకుని వస్తే దానికి కూడా స్వస్తి చెప్తా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సమర్థవంతంగా పేద వర్గాలకి ఎలాగ ఆదుకున్నారు, కార్పొరేట్ వైద్యం చేయించారు.
కోటి నలభై లక్షలు
ఇప్పుడు మొత్తం అంతా కూడా మంగళం చెప్తా ఉన్నారు. ఆయుష్మాన్ భారత్ని ఇంప్లిమెంట్ చేస్తారంటే ఆరోగ్యశ్రీకి మా దగ్గర డబ్బులు లేవు, బిల్స్ కట్టడానికి డబ్బులు లేవు అని డైరెక్ట్గా ఒక కేంద్ర మంత్రి చెప్తా ఉన్నాడు.
కోత.
అంటే వీళ్ళు కేవలం గతంలో జ జగనన్న చెప్పిన మాటలే పెత్తందారులు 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 అని చెప్తానే ఉన్నారు. ఇదే పెత్తందారి వ్యవస్థ చూపిస్తూ ఉన్నారు. పేదవాళ్ళని మొత్తం అంతా కూడా ఇంకా అట్టడుగున తొక్కేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది రాష్ట్ర ప్రజలు గమనించాలి.